Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ చూపించబోయే రెసిపీ వల్ల హెయిర్ ఫాల్ చక్కగా కంట్రోల్ అవుతుంది, శరీరానికి కావాల్సిన ఫుల్ ప్రోటీన్స్ అండ్ ఫైబర్ చక్కగా లభిస్తాయి. అదే మీల్ మేకర్ వీట్ రవ్వ కిచిడి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. దీన్ని వారానికి మూడు సార్లు తీసుకున్నా చాలు, పిల్లల్లో పెద్దల్లో అధికంగా ఉన్న హెయిర్ ఫాల్ సమస్య పూర్తిగా కంట్రోల్ అవుతుంది. హెయిర్ ఫాల్ కంట్రోల్ కోసం అని చెప్పాను కదా, టేస్ట్ ఏదో యావరేజ్గా ఉంటుంది అనుకుంటారేమో, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రాసెస్ కూడా సింపుల్గానే ఉంటుంది. దీన్ని తయారు చేసుకోవడానికి మనం ముందుగా ఒక కప్పు మిల్క్ మేకర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని వేడి నీటిని పోసి ఒకసారి గెరిటతో చక్కగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి కనీసం పావు గంట సేపు పక్కన ఉంచేసుకోవాలి. అప్పుడే మీల్ మేకర్ చక్కగా నాని సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు వేరొక మిక్సింగ్ బౌల్లోకి మనం మీల్ మేకర్ తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు గోధుమ రవ్వ, పావు కప్పు పెసరపప్పు వేసి రవ్వని రెండు మూడు సార్లు నీళ్లు పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఈ కిచిడీలోకి మనం గోధుమ రవ్వని నానబెట్టుకొని తీసుకోవాలి. అప్పుడే కిచిడి మరింత టేస్టీగా వస్తుంది. కాబట్టి దీంట్లో కూడా నీళ్లు పోసేసుకొని జస్ట్ ఒక్క టెన్ మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కిచిడి ప్రిపేర్ చేసుకోవడానికి కాస్త అడుగు మందంగా వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకొని హీట్ అయినాక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి చిటపటమన్నాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న మూడు లేదా నాలుగు పచ్చిమిర్చి తరుగుతో పాటు అంగుళమంతా అల్లాన్ని తురుముకొని తీసుకోవాలి. అల్లం మీకు ముక్కలుగా నచ్చితే ముక్కలైనా తీసుకోవచ్చు. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని చక్కగా ఫ్రై అయినాక మనం ముందుగా నానబెట్టుకున్న మీల్ మేకర్లోని వాటర్నంతా చక్కగా పిండేసేసుకొని ఆ మీల్ మేకర్ని కూడా ఇదే గిన్నెలో వేసుకొని రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద అడుగు పట్టకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ కిచిడిని నేనైతే పూర్తిగా నెయ్యి వాడే చేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే నూనెైనా వాడుకోవచ్చు, లేదా నేతిని నూనెని రెండు మిక్స్ చేసుకొనైనా వాడుకోవచ్చు. ఈ మీల్ మేకరు ఇట్లా సన్నని మంట మీదే ఒకటి లేదా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న రవ్వలోని నీళ్ళన్నీ వంపేసేసి ఆ రవ్వని కూడా ఈ మీల్ మేకర్ మిశ్రమంలోనే వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మూడు నుంచి ఐదు నిమిషాల పాటు ఈ రవ్వను కూడా నేతిలోనే చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల రవ్వకి నెయ్యి బాగా పట్టి మంచి ఫ్లేవర్ఫుల్గా టేస్టీగా తయారవుతుంది కిచిడి. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వాలంటే ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలని చాలామందికి తెలుసు. అదేవిధంగా సోయా ప్రొడక్ట్స్ కూడా ఎక్కువగా వాడడం వల్ల హెయిర్ ఫాల్ చాలా కంట్రోల్ అవుతుంది. అలాగే కొత్త హెయిర్ కూడా ప్రొడ్యూస్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీల్ మేకర్ని రవ్వని సమపాళల్లో తీసుకొని ఈ కిచిడి చేయండి. మీకు ఇష్టం లేకపోతే సోయా చంక్స్ చిన్న చిన్న సైజులో కూడా దొరుకుతాయి, వాటినైనా వాడుకోవచ్చు. రవ్వ చక్కగా మగ్గిపోయినాక నాలుగు కప్పుల వాటర్ని కూడా పోసుకొని అడుగు పట్టకుండా మరొకసారి బాగా మిక్స్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద మధ్య మధ్యలో కలుపుకుంటూ రవ్వ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఈ రవ్వలో పెసరపప్పు బాగా ఉడికి కిచిడి బాగా సాఫ్ట్గా రావాలి అంటే మనం వెంటనే ఉప్పు వేయకూడదు. రవ్వ పెసరపప్పు మిశ్రమం ముప్పావు భాగం ఉడికిన తర్వాతే మనం దీంట్లో ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే చక్కగా ఉడికిపోయింది కాబట్టి నేను పావు టేబుల్ స్పూను పసుపు, అర టేబుల్ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పుతో పాటు రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసి మరొకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఇంకొద్దిసేపు ఉడికించుకుంటున్నాను. గరం మసాలా వేయడం ఇష్టపడని వాళ్ళైతే మనం నేతిలో వేయించుకునే పచ్చిమిర్చి క్వాంటిటీ పెంచుకొని గరం మసాలాని స్కిప్ చేసి కూడా ఈ కిచిడి తయారు చేసుకోవచ్చు. ఇది మరొక ఐదు నిమిషాల పాటు ఉడికినాక నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా హెయిర్ ఫాల్ కంట్రోల్ అయ్యే మీల్ మేకర్ గోధుమ రవ్వ కిచిడి తయారైపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక దీన్ని డైరెక్ట్గా ఇలాగే తినచ్చు, లేదా సర్వ్ చేసుకునేటప్పుడు మరొక టేబుల్ స్పూను నేతిని జోడించుకొని కాంబినేషన్గా అప్పడాలతోనో ఆవకాయతోనో తింటే మరింత రుచిగా ఉంటుంది. ఇంతకీ ఈ రెసిపీ నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.